అవును.
ప్రేమలో ఉండి కూడా పెళ్ళైన వాళ్ళు illegal relationships పెట్టుకుంటున్నారు. పెళ్ళి అవ్వలేని వాళ్ళు పెట్టుకుంటున్నారు.
పెట్టుకుంటున్నారు. అవును.
అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారమ్మా?
అసలు చెప్పాలంటే ప్రేమ అనేది ఈ రోజుల్లో లేదమ్మా. టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే ప్రేమించాను అనుకుంటున్నారు చూసావా, అదంతా ఇన్ఫాక్చుయేషన్, మోహం అంటారు దాన్ని. మోహం తప్ప ప్రేమ కాదు. ఎందుకు ప్రేమగా ప్రేమించారు? వాడు ఎర్రగా బుర్రగా బాగున్నాడు కాబట్టి. వాడెందుకు దీన్ని ప్రేమించాడు? ఈ అమ్మాయి అందంగా ఉంది కాబట్టి. అనాకారిలో నేను ప్రేమించాను వాళ్ళని నాకు ఒక్కళ్ళని చూపించు ప్రపంచంలో. అనాకారిగా ఉన్నా సరే వాడు మనసు చూసి నేను ప్రేమించాను, వాడు మంచితనం చూసి నేను ప్రేమించాను అని వాళ్ళు ఎవరైనా ఉంటారా?
లేదు. అలాంటి ప్రేమ ఎక్కడుందసల?
లేదు.
లేదు.
అంటే నువ్వు ఎవరిని ప్రేమిస్తున్నావు? వాడి అందాన్ని ప్రేమిస్తున్నావు, వ్యక్తిని ప్రేమించట్లా, వాడి రూపాన్ని ప్రేమిస్తున్నావు నువ్వు. ఆ రూపం పోతే పెళ్లి చేసుకుంటావా? చేసుకోవు కదా. ఏ యాక్సిడెంట్లోనో వాడికి దెబ్బ తగిలిందనుకో, డ్యామేజ్ అయిందనుకో, వాడి ఫేస్ డ్యామేజ్ అయిందనుకో, పెళ్లి చేసుకోవు కదా. అంటే నువ్వు ఎవరిని ప్రేమించావు? వ్యక్తిని కాదు, వ్యక్తి బయటకు కనిపించే అందాన్ని, శారీరక సౌందర్యాన్ని ప్రేమించావు. మగవాడు కూడా అంతే, ఆడదాన్ని శారీరక సౌందర్యాన్ని ప్రేమిస్తున్నాడు. అంచేత ఇది ప్రేమ కాదు, ఇది కేవలం మోహం మాత్రమే. ఆ అందం చూసి ప్రేమిస్తున్నారు.